శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి శనిగ్రహ అనుగ్రహం పొందాలంటే ఏ విధంగా మెలగాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. శని భగవానుడు ఈ సింహరాశి అధిపతి అయినటువంటి రవి భగవానుడికి సాక్షాత్తు కుమారుడు, అంటే తండ్రి కొడుకులు అవుతారన్నమాట. ఎవరు? శని భగవానుడు, సూర్య భగవానుడు. అయితే వాళ్ళిద్దరికీ కూడా పరమ విరోధం అన్నమాట. ఒకలంటే ఒకరికి పరమ శత్రుత్వాన్ని కలిగి ఉంటారన్నమాట. అందుకనే శని భగవానుడు సింహరాశిలో ఉన్న, సూర్య భగవానుడు మకర కుంభాల్లో ఉన్న తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల మిగతా రాశుల వారి కన్నా శని భగవానుడు ఈ రాశి వారికి ఎక్కువ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల వీళ్ళు కంపల్సరిగా శనిగ్రహ అనుగ్రహం కోసం ఎక్కువ కష్టపడే ఉంటుంది. శనిగ్రహ అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది? జీవితంలో క్రమశిక్షణతో మెలగడం, అంటే ఉదయమే లెగడం, సరే ఆ శాస్త్ర ప్రకారం నడుచుకోవడం. ముఖ్యంగా పెద్దవారిని అంటే ఇంట్లో ఎవరన్నా వృద్ధులు ఉంటే వాళ్ళని, తల్లిదండ్రుల్ని గౌరవించడం, అలాగే నిజాయితీగా వ్యవహరించడం అన్నది 100% ఈ జాతకులకి అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశివారు కాదు, ఏ రాశివారైనా మరి వాళ్ళకి గోచారరీత్యా శని అనుకూలంగా లేనప్పుడు శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోమని సిద్ధాంతులు చెప్పడం జరుగుతుంటుంది. అయితే సాధారణంగా శని భగవానుడికి తైలాభిషేకం చేసినప్పుడు అది సాధ్యమైనంత వరకు సూర్యోదయానికి ముందు చేస్తేనే దాని యొక్క ఫలితం జాతకులు పొందే అవకాశం ఉంటుంది. సూర్యోదయం అయిన తర్వాత ఒకవేళ శని భగవానుడికి తైలాభిషేకం చేస్తే వాళ్ళు అంటే సూర్యుని యొక్క ఆగ్రహానికి పాత్రులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అంటే ఇది ఇప్పుడు ఎవరో దీన్ని పాటించడం లేదు, కానీ పెద్దలు మనకి చెప్పిన విషయాన్ని మీకు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. మరి మనకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సూర్యోదయానికి ముందు ఏ దేవాలయం కూడా తెరచి ఉంచడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇది అసాధ్యమైనప్పుడు కూడా ఎందుకో మరి పెద్దవాళ్ళు చెప్పింది ఈ విషయాన్ని మనవి చేయడం జరిగింది. సో ఇక మరి ప్రస్తుతం ఈ రాశి వారికి శని సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. శని ఒక్కొక్క భావంలో ఉన్నప్పుడు ఆ భావానికి సంబంధించినటువంటి కారకత్వాల్ని స్టడీ చేసి జాతకుడికి అవన్నీ కూడా పెర్ఫెక్ట్గా పొందేలాగా చేస్తుంటాడు అన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. మీ యొక్క వివాహ వ్యవస్థ కరెక్ట్గా ఉంది, భార్యాభర్తలు ఇద్దరూ అనుకూలంగా ఉన్నారు అంటే ఓకే. లేని పక్షంలో ఖచ్చితంగా భార్యాభర్తల్ని విడగొట్టడం జరుగుతుంది. అంటే భార్యకు ఒక చోట ఉద్యోగం ఉంటే ఆవిడ వేరే చోట పంపుతాడు, భర్తకి ఒక చోట పంపుతూ ఉంటాడు. ఇద్దరికీ కూడా భార్య లేని లోటు భర్తకి, భర్త లేని లోటు భార్యకి తెలిసే విధంగా చేసి ఆ 2.5 సంవత్సరాలు వాళ్ళని దూరం పెట్టి తర్వాత మళ్ళీ కలుపుతాడు అనమాట. అంటే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరికీ ఒకరి విలువ ఒకరికి తెలియడం వల్ల కంప్లీట్గా ఫ్యూచర్లో గొడవ పెట్టుకోకుండా ఒక చోట ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అది జరుగుతుంది కాబట్టి బాగున్న వాళ్ళకి పర్లేదు. ఇలా చిన్న చిన్న తగులు పెట్టుకున్న వాళ్ళు మాత్రం ఎడబాటు అనేది వస్తుంటుంది. అదే నాలుగో భావంలో శని సంచరించేటప్పుడు ఏం చేస్తాడు, విద్యలో పరీక్ష పోగొట్టేలా చేస్తాడు. ఇది సరిగ్గా చదవకపోతే దాన్ని మళ్ళీ కష్టపడి చదివి పాస్ చేయేలా చేస్తాడు. అలాగే తల్లిగారిని కొంతమంది దూషిస్తుంటాడు, ఇబ్బంది పెడుతుంటాడు. వారికి తల్లి నుంచి దూరం చేసి ఏ హాస్టల్లోనో చదువుకునేలా చేస్తాడు. వాడు హాస్టల్లో సరైనటువంటి సదుపాయం లేక అప్పుడు తల్లిగారి యొక్క విలువ తెలిసి మదర్ని గౌరవించడం చేస్తుంటాడు. సో ఈ విధంగా శని భగవానుడు ఏ భావంలోకి వస్తే ఆ భావం యొక్క ఫలితాలు జాతకుడిని బాగు చేసే ప్రయత్నం చేస్తాడు. వాడు బాగుంటాడా, సరే సరే మంచి ఫలితం ఇస్తాడు. అంటే నాలుగులోకి వస్తే గృహం కూడా ఇస్తాడు. అదే ఆ భావాన్ని నెగ్లెక్ట్ చేస్తుంటే ఆ ఫలితాలు దూరం చేసి మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంటుంది. ఏదైనా శని భగవానుడు ఇచ్చింది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. మిగతా గ్రహాలు ఇచ్చింది వాళ్ళ దశతోనే పోతూ ఉంటుంది. అందుకని శని ఇప్పుడు కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు. శని ఇచ్చింది మాత్రం శాశ్వతంగా జీవితంలో జీవితాంతం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి శని భగవానుడు సప్తమ స్థానంలో ఉంటూ మరి తన సప్తమ దృష్టితో లగ్నాన్ని అంటే సింహరాశిని వీక్షిస్తున్నాడు. ఈ కారణం వల్ల జాతకుడు బద్ధకం పెరుగుతూ ఉంటుంది. అంటే తొందరగా లెగలేకపోవడం, లెగిసిన పనులు వాయిదా వేయడం, సహజ సిద్ధంగా వీడి యొక్క పనులు ఇతరులకి అప్పచెప్పడం, ఆఖరికి భోజనం దగ్గర నుంచి, కాఫీ దగ్గర నుంచి, న్యూస్ పేపర్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి అన్నీ కూడా మంచం మీదే. అంటే మంచం మీద అంటే రోగం వచ్చి కాదు, వాడికి ఆ విధంగా జరుగుబాటు చేయలే చేస్తుంటాడు. మా టిఫిన్ కూడా మంచం మీద తెమ్మంటాడు, అక్కడ టిఫిన్ చేస్తాడు. కానీ చేయకుండా భోజనం కూడా ఆ మంచం మీదే, అంటే ఇంచుమించుగా ఆ విధంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే బద్ధకం ఆ విధంగా ఉంటుంది. చాలామంది తల్లులు ఈ పిల్లల్ని ఆ విధంగా ప్రస్తుతం ఈ విధంగా చూడటం జరుగుతుంది. వాళ్ళు అది మాది ప్రేమ అనుకుంటూ ఉంటాడు, వీడికి అది గొప్పగా ఉంది కాబట్టి ఈ విధంగా వీళ్ళు ఈ విధమైన స్థితికి అలవాటు పడడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా భోజనం కానీ టిఫిన్ కానీ మంచం మీద కూర్చొని కానీ పడుకోగాని చేయడం అన్నది 100% కూడా నిషేధం అన్నమాట. అసలు మనకి గౌరవనీయులు చెప్పినట్టు మంచం అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకపోవడం మంచిది. అలాగే చాలామంది పూజకు తెచ్చిన వస్తువులు, కొత్త బట్టలు ఏది తెచ్చినా కూడా మంచం మీద పెట్టి చూపిస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం మీద దైవానికి సంబంధించిన వస్తువులు కానీ పవిత్రమైన వస్తువులు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచం మీద పెట్టకూడదు. ఒకసారి మంచం మీద పెట్టిన వస్తువు అది పూజకి అర్హత కాదు, అది అపవిత్రం అవుతుంది. కాబట్టి 99% మరి ఈ సింహరాశి సింహలగ్నం వారికి కాదు, మిగతా అందరికి కూడా ఇటువంటి భోజన కార్యక్రమాలు, టిఫిన్ కార్యక్రమాలు దయచేసి మంచం మీద కూర్చొని కానీ పడుకోని కానీ చేయకుండా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి శని మరి అనుకూలిస్తాడు కాబట్టి అది ఒకటి తగ్గించుకోండి. మిగతా విషయాల్లో క్రమశిక్షణతో మెలకండి. సూర్యోదయానికి ముందే మేల్కోవడం, సూర్య నమస్కారం చేసుకోవడం, పెద్దవాళ్ళని నమస్కరించుకోవడం, ఆదిత్య హృదయం లాంటిది పారాయణ చేసుకోవడం, ఎవరిని దూషించకుండా క్రమశిక్షణతో ఉంటే 100% శని వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే 5 తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజాధికాలు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవ్వటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు.
సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి 2 పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి. అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే ఏదో ఓం నమో నారాయణయో ఓం శివ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ 10 జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడడం, ఏదో 1-2 చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటాం, ఏం పోయింది. అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు వడ్డించుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.